వెళ్ళికి రమ్మని సోనియా గాంధీ గారికి వెడ్డింగ్ కార్డు పంపించావా యెస్ సోనియా గాంధీ గారు నీకు తెలుసా అన్నమాట తెలుసు జేష్ కి నేత మన గుంటూరు వచ్చారు అప్పుడు చూశా మరి నువ్వు సోనియా గాంధీ గారికి తెలుసా నా తెలియదు తిరుమల వెంకటేశ్వర స్వామి మనకు తెలుసు కొనమే చాలా సార్లు చూశాం కానీ వెంకటేశ్వర స్వామికి నేను తెలియదు కానీ వెంకటేశ్వర స్వామి ముందు నిలబడి స్వామి నన్ను కాపాడమని అడుగుతామా లేదా ఆయన దేవుడు బాబు సోనియా గాంధీ దేవత బాబు తెలీదా బాబు తెలుసు ఎందుకు అడిగారండి మీకు ఓకే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి పెళ్లి క్రమని పోస్ట్ బాక్స్ లో వెడ్డింగ్ కార్డు ఎందుకు వేశావు చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అందుకే నా పెళ్లి క్రమని వెడ్డింగ్ కార్డు పైకి పంపించాను డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపై పైనున్నారు కదయ్యా అదే నాకు తెలుసు పైనున్న ఆయనకి పెళ్లికి రమ్మని వెడ్డింగ్ కార్డు ఎలా పంపించవయ్యా దీనులను అని పైరున్న దేవుణ్ణి కింద పిలుస్తున్నాం లేదా మన కాపాడమని అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని రాజశేఖర రెడ్డి గారు నా పెళ్లి కిందకి రండి అని పైకి పంపించా తప్ప నా వెడ్డింగ్ కార్డు చూసి కిందకి వచ్చారనుకో వస్తారు ఎందుకంటే ప్రజల మనిషి కదా కిందకి రాగానే నా పెళ్లి చూస్తారు నా పెళ్లి అయిపోగానే అందరూ ఒకసారి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పెడతాం రాజశేఖర రెడ్డి గారండి మీరెప్పుడు కిందే ఉండండి అప్పుడే ఈ రాష్ట్రం బాగుంటుందండి ప్రజలం బాగుంటామండి రైతులు బాగుంటారండి మహిళలంతా బాగుంటారండి కాబట్టి ఎప్పుడు మా మధ్య ఉండండి మాకు సేవ చేయండి అని అడుగుతాం అందరితో అడిగిస్తా ఆ పర్పస్ తోనే వెడ్డింగ్ కార్డు పైకి పంపించారండి ఏంటి ఎలా చూస్తారు ఎస్ఐ గారు ఏసు ప్రభు చచ్చిపోలేదా మళ్ళీ పుట్టలేదా అలాగే వైఎస్ఆర్ చనిపోయారు మళ్ళీ పుడతారు మళ్ళీ పుడతారు మా మధ్యకి వస్తారు కరెక్ట్ కరెక్ట్ కదా అని తెలుసుకోవడం ఎందుకు అడిగారండి మీకేమో మెంట్లా ఆ సంగతి తర్వాత కానీ ముందు నీకు మెంటల్ ఉందా ఎస్ ఐ యామ్ ఏ మెంటల్ మ్యాన్ ఆ అమ్మాయిని ఇష్టపడినప్పుడు నీకు మెంటల్ ఉందా నా అమ్మాయితో నీకు పెళ్లి ఫిక్స్ అయినప్పుడు నీకు మెంటల్ ఉందా నా పెండ్లి పిట్ల మీద కూర్చున్నప్పుడు కూడా నీకు మెంటల్ లేదు లేదు తాలి బొట్టు కడుతున్నప్పుడు మాత్రమే నీకు మెంటల్ వచ్చింది ఆ యెస్ ఎగ్జాక్ట్లీతో సెడన్ గా మెంటల్గా వచ్చింది సడన్ గా కర్నూలుకి వరదలు రాలేదా వచ్చాయి సడన్ గా రోషయ్య గారు ముఖ్యమంత్రి కాలేదా అయ్యారు మరి తెలిసి ఎందుకు అడుగుతున్నారు మీకేమన్నా మెంటలా సుబ్బయ్య గారు రెండు ప్రశ్నలు అడిగాను అనుకోండి నాకు మెంటల్ వచ్చేలా కేసు బుక్ చేసేసి కోర్టుకి సబ్మిట్ చేద్దాం కళ్యాణ్ నీకు మెంటలా అవును సార్ మెంటలో నీకు మెట్లన్నీ నీకెలా తెలుసాయా నాకాక ఇంకెవరికి తెలుసు సార్ నేను మగవాణ్ణి మగత ఉన్నవాణ్ణి అని నాకు మాత్రమే తెలుస్తుంది సార్ మీకు తెలియదు కదా నేను కదా నేను చెప్తేణని మీ అమ్మా నాన్న ఎవరికి వెళ్ళానంటే అదిగో సార్ వాళ్లే మా అమ్మా నాన్న అని చూపిస్తా వాళ్ళకే పుట్టావు అనేంటి నమ్మకం అని మీరు అనుకోండి మీ ప్రశ్నలో న్యాయం ఉంది అదే మా అమ్మా నాన్న ఈ బోలో నిలబడిపోయి కళ్యాణ్ మాకు బిడ్డ మాకు పుట్టిన బిడ్డ అని అన్నారనుకోండి మీరు నమ్ముతారా లేదా నమ్మి తీరాలి కదా అదే మా అమ్మా నాన్నల్ని కళ్యాణ్ మీకే పుట్టాడు అంటానికి నమ్మకం ఏంటి సాక్ష్యం ఏంటి అన్నారనుకోండి మా అమ్మా నాన్న ఏమంటారు ఏ సాక్షిని చూపిస్తారు అని నూరెళ్ళ పెడతారు అరే కళ్యాణ్ నీకు మెట్ల నమ్మకం ఏంటి అంటే ఏమంటాను నూరెళ్ళ పెడతాను ఇతనికి మెంటల్ కండిషన్ సరిగా ఉందో లేదో డాక్టర్ల చేత పరిశీలించి వెంటనే రిపోర్ట్ సబ్మిట్ చేయవలసిందిగా పోలీస్ శాఖను ఆదేశిస్తున్నా ఇవి రాయ్ కాదు ఇవి కాదు ఇవి కాదులు ఇవి శ్రీయాదులు ఈ కలర్ అయితే ఈ కలర్ కరెక్ట్ మ్యాచింగ్ అమ్మా ఇవేమంటావేంటి အာ ah. <c oughs> mm hmm. ఇవ్వడం కాదురా నిన్ను చంపాలి నన్ను చంపేదాన్ని మీరు ఎవరు నేను ఎవరినా దాని మొగుణ్ణి రా నా బెల్లం చేయి పట్టుకుంటావు నువ్వు కాదు లేచినప్పుడు చేతులు పట్టుకోకపోతే కాళ్ళు పట్టుకుంటా మీరే చెప్పండి ఏమన్నావురా నీ డైలాగ్ రిపీట్ చేయి ఆడవాళ్ళకు గాజు లేచినప్పుడు చేతులు పట్టుకోకపోతే కాళ్ళు పట్టుకుంటారా సార్ కంపల్సరీ చేతులు పట్టుకోవాలా పట్టుకోకుండా గాజుల తొడుగుతారా చందన బ్రదర్స్ లో నువ్వు చీర కొంటావు షాపాడు నీకు చీర కడతాడా ప్యాకెట్ లో పెట్టి చేతికి ఇస్తాడా చేతికి ఇస్తాడు షాప్ కెళ్ళి షాంపు కొంటాం షాప్ వాడు నీకు తలంతుతాడా లేకపోతే చేతిలో పెడతాడా చేతి నుండి పెడతాడు కొట్లో సబ్బడుగుతావు కొట్టువాడు నీ చేతికి ఇస్తాడా ఆ చేతితో వాళ్ళంతా రుద్దుతాడా చేతికి ఇస్తాడు చేతికి ఇస్తాడు మరి నువ్వు కూడా గాజులు మా ఆవిడ చేతిలో పెట్టాలి కదరా మా ఆవిడ సొంతంగా వేసుకోవాలి కదరా మరెందుకు నా పెళ్ళాని చేతులు బతుతూ నొక్కుతూ గాజులు వేస్తున్నావురా జనరల్ గా ఎవరైనా సరే ఆడవాళ్ళు గాజులు వేసేటప్పుడు ఇలా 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 నొక్కకపోతే గాజులు ఎక్కనే ఎక్కవండి అది తప్ప కాదా తప్ప అంటే నేను అలా ఆలోచించలేదండి పర్రాహివాడి పెళ్ళని చేతులు కదరా అంత దూరం ఆలోచించారు మీరు ఇంకొక క్షణం నువ్వు ఇక్కడ ఉన్నావంటే నిన్ను నీ గాజులు పడేస్తా ఏంటండి మరి ఆ గాజులోడు అంత నొక్కుతూ అంత పిసుకుతూ గాజులేస్తుంటే అబ్బా నొక్కలేదంటే లేదంటే మొగుడు నొక్కితేనే నొప్పి అన్నమాట గాజులోడు నొక్కితే నొప్పి రాదన్నమాట ఇంకెప్పుడు ఏ గాజుల దగ్గర గాజులు వేసుకోనండి ప్లీజ్ వదిలేయండి మిస్టర్ కళ్యాణ్ మెంటల్ గా గానీ ఫిజికల్ గా గానీ నీ ఆరోగ్య స్థితి బాగుందని నువ్వు పిచ్చివాడు కాదని డాక్టర్లు రిపోర్ట్ ఇచ్చారా నేను హండ్రెడ్ పర్సెంట్ మెంటల్ ఎవరు చెప్పారు సార్ నీ దుంపదేగా మొత్తం మీద బలేవాడు అయ్యా అరే ఇదే కోర్టులో నీ నోటి నాతో చెప్పావు కదయ్యా నీకు మెంటల్ అని మీరు చెప్పింది నిజమే సార్ నాకు మెంటలే మెంటల్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండదు నాకు అన్నం తినేటప్పుడు మెంటల్ ఉండదు నీళ్లు పోసుకునేటప్పుడు మెంటల్ ఉండదు మెదలు పోయేటప్పుడు మెంటల్ ఉండదు పప్పుకి వెళ్ళేటప్పుడు మెంటలు ఉండదు వెళ్ళేటప్పుడు మెంటల్ ఉండదు మరి ఎప్పుడు నీకు అది ఒకసారి సిరీస్ ఉంది కదా ఆ అమ్మాయిని పెళ్లి తీసుకోమన్నప్పుడు వెళ్లి పెట్టి మీద కూర్చోబెట్టిన తర్వాత తాళిబొట్టు కట్టమంటే ఆ అమ్మాయి ముఖం చూడంగానే అంటే ఆ అమ్మాయి మొహం చూసినప్పుడే నీకు మెంటల్ అనమాట ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదా బాగా ఇష్టం సార్ ఐ లవ్ ఇంత లవ్ అంత ఇష్టపడితే ఎందుకు వచ్చిందయ్యా ఏమో సార్ ఆమె మెడలో తాళిబొట్టు కట్టు అంటే మాత్రం మెంటలో చూద్దు సార్ ఈ అసాధారణ వ్యాధి ఏమిటో ఈ అంతుపట్టని మనస్తత్వం ఏమిటో తెలుసుకోవడానికి ఇతని పైన నార్కో ఎనాలిసిస్ టెస్ట్ నిర్వహించి రిజల్ట్స్ కోర్టు వారికి సబ్మిట్ చేయవలసిందిగా ఆదేశిస్తున్నాం మీ పూర్తి పేరు చెప్పండి కళ్యాణ్ కళ్యాణ్ మీ పూర్తి పేరు చెప్పండి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయా నాకు తల్లి కూడా రాదు అంత ఆరోగ్యంగా ఉండేవారు మీకు అంత సడన్ గా మెంటల్ ఎందుకు వచ్చింది మండ్ల బొంగ నాకు అండి మరి కోర్టులో అని చెప్పారు కదండి అబద్ధం చెప్పాను సార్ శిరీషని తెలుసుకోవడం ఇష్టం లేక అబద్ధం చెప్పారా కాదండి అండి మరి ఎందుకు తాళి కట్టకుండా మోసం చేశారు తాళి కట్టబోయే టైంకి ఐశ్వర్య వచ్చింది